AP CM Chandrababu, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల అనుబంధాన్ని ఎలా చూడాలి? కేవలం ఒక పార్టీలో పనిచేసిన సహచరులా, లేదా తనకు రాజకీయ జీవితాన్ని కల్పించినందుకు చంద్రబాబును గురువులా భావిస్తారా? కాంగ్రెస్లోకి వెళ్లేలా చంద్రబాబు నిజంగానే సూచనలిచ్చాడా? మల్కాజ్గిరిలో గెలిచేందుకు పరోక్ష సహకారాన్ని అందించాడా? ఇంతకీ వీరిద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని ఎలా చూడాలి? రేవంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానంలో తెలుగుదేశం పార్టీది ప్రముఖ పాత్ర. 2009లో తెలుగుదేశంలో చేరిన ఆయన దశలవారీగా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబుకు దగ్గరయ్యారు. ఆర్ఎస్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితిలో పనిచేసినప్పటికీ ఆయనకు గుర్తింపు వచ్చింది మాత్రం తెలుగుదేశంలోనే. చంద్రబాబు రేవంత్ రెడ్డి కష్టపడే వైఖరిని గుర్తించి పార్టీలో మంచి స్థానం కల్పించారు. అప్పటి నుంచి చంద్రబాబును గురువుగా భావిస్తారు రేవంత్ రెడ్డి. చంద్రబాబు సైతం రేవంత్ రెడ్డికి పార్టీలో విశేష ప్రాధాన్యం కల్పించారు. 2009లో కొడంగల్ టికెట్ ఇప్పించినా, 2014లో తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసినా అది రేవంత్ చంద్రబాబు మధ్య ఉన్న సత్సంబంధాల కారణంగానే. ఒక దశలో బాబు ఏది చెప్తే అది చేయటానికి రేవంత్ సిద్ధంగా ఉండేవారు. కరీంనగర్ సభకు తుపాకీతో వెళ్లి తీవ్ర విమర్శలు పాలైనప్పటికీ చంద్రబాబు అడుగుజాడల్లో సమైక్యాంధ్ర నినాదాన్ని పరోక్షంగా తలకెత్తుకున్నారు రేవంత్ రెడ్డి. దిక్కులేని పరిస్థితుల్లో మాత్రమే రాష్ట్ర విభజనకు మద్దతు పలికారు. 2014 నుంచి ఇప్పటి వరకు వేదికలపై కనీసం జై తెలంగాణ అని నినదించటానికి కూడా వెనకాడటానికి కారణం చంద్రబాబే అని రేవంత్ ప్రత్యర్థులు విమర్శిస్తారు. అప్పుడే ఏర్పాటైన నూతన రాష్ట్రంలో డబ్బు సంచులతో ఎమ్మెల్సీల్ని కొనటానికి ప్రయత్నించిన రేవంత్ రెడ్డి వెనక ఉన్నది చంద్రబాబే అని అందరికీ తెలిసిన విషయమే. బాబు ఏ పని చెప్పినా చేయటానికి రేవంత్ సిద్ధమవుతారని ఓటుకు నోటు కేసులో తేటతెల్లమైంది. ఆ కేసులో జైలు పాలైన రేవంత్ రెడ్డిని పరామర్శించటం నుంచి మొదలు పెడితే బాబు ఆ కుటుంబానికి దన్నుగా నిలిచారు. ఆ కృతజ్ఞతను రేవంత్ సందర్భం వచ్చిన ప్రతిసారీ తెలుపుతారు. రాష్ట్ర విభజన తరువాత హైదరాబాదులో కంటే విజయవాడలోని పార్టీ కార్యాలయంలోనే రేవంత్ ఎక్కువగా కనిపించేవారు. తెలంగాణలోని రాజకీయ పరిస్థితులపై బాబుకు ఎప్పటికప్పుడు రేవంత్ సమాచారాన్ని అందించేవారు. ఓటుకు నోటు కేసు తర్వాత బాబుకు రేవంత్కి మధ్య గ్యాప్ వచ్చింది. కేసులో ఇరికించి బాబు పక్కకు తప్పుకున్నారన్న విమర్శలున్నాయి. కానీ ఈ విమర్శలేవీ వాళ్ల మధ్య ఉన్న సంబంధాల్ని దెబ్బతీయలేకపోయాయి. తెలంగాణలో తెలుగుదేశానికి భవిష్యత్తు లేదన్న విషయాన్ని గ్రహించిన చంద్రబాబు రేవంత్ రెడ్డిని మెల్లగా కాంగ్రెస్లోకి వెళ్లేలా చేశారు. కాంగ్రెస్లో చేరినప్పటికీ తన అండదండలుంటాయని రేవంత్కి అభయమిచ్చారు. ఆ ధైర్యంతోనే కాంగ్రెస్లోకి వెళ్లిన రేవంత్ రెడ్డికి అన్ని అవకాశాలు కల్పించారు. జాతీయ స్థాయిలో తనకున్న పరిచయాలతో రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడిగా చేయగలిగారు. 2017లో కాంగ్రెస్లో చేరిన రేవంత్ రెడ్డికి ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ధన సహాయం చేశారు. ఆయనతో పాటు మరికొందరు ఎమ్మెల్యేలకి సైతం ఈ అవకాశం కల్పించారు. కానీ అప్పట్లో తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభంజనంలో రేవంత్ రెడ్డి కొడంగల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో సెటిలర్లు ఎక్కువగా ఉండే మల్కాజ్గిరి లోక్సభ స్థానం టికెట్ ఇచ్చేలా కాంగ్రెస్ పై ఒత్తిడి తీసుకొచ్చారు చంద్రబాబు. ఎలాగోలా ఆ టికెట్ దక్కించుకున్న రేవంత్ రెడ్డి వెనుక చంద్రబాబు ఉన్నారన్న విషయం అందరికీ తెలిసిందే. పరోక్షంగా తెలుగుదేశం మద్దతుదారుల సపోర్టుతో మల్కాజ్గిరి ఎంపీగా గెలిచారు రేవంత్ రెడ్డి. చంద్రబాబు చేసిన సహాయానికి రేవంత్ రెడ్డి అవకాశం వచ్చినప్పుడల్లా కృతజ్ఞతలు తెలుపుతారు. చంద్రబాబు వల్లే తాను ఈ స్థాయిలో ఉన్నానని గుర్తు చేసుకుంటారు. చివరికి ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత సైతం తన గురువు భజన మానలేదు రేవంత్ రెడ్డి. వీళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం సాన్నిహిత్యం మాత్రమే కాదని, అంతకు మించి ఏవో ప్రయోజనాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గురువు కోసం చివరికి తెలంగాణ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టేందుకు సిద్ధమయ్యారని తెలంగాణ వాదులు ఆరోపిస్తారు. కృష్ణా గోదావరి జలాల కేటాయింపులో రేవంత్ రెడ్డి సమర్థమైన వాదనలు వినిపించకపోవటానికి చంద్రబాబే కారణమని అనుకుంటారు. గురువుకు వ్యతిరేకంగా వ్యవహరించడానికి తెలంగాణ ముఖ్యమంత్రికి ధైర్యం లేదని ఆరోపిస్తున్నారు. గురువు కోసం ఏం చేసేందుకైనా వెనకాడని రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సైతం తెలుగుదేశం కార్యకర్తల్ని రంగంలోకి దింపారు. మామూలుగా అయితే తెలుగుదేశం పార్టీ పుట్టిందే కాంగ్రెస్ కు వ్యతిరేకంగా. కానీ హైదరాబాద్లో ఉండే తెలుగుదేశం మద్దతుదారులు మాత్రం తమ పార్టీ వాడని రేవంత్ రెడ్డిని గర్వంగా చెప్పుకోవడం సోషల్ మీడియా పోస్టుల ద్వారా గమనించవచ్చు. చంద్రబాబు, రేవంత్ కేవలం ఒక పార్టీలో పనిచేసినంత మాత్రాన సహచరులుగా మారారని చెప్పటానికి లేదు. గురువు ఆదేశాలతోనే కాంగ్రెస్ పార్టీలో చేరి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఆయన ఆదేశాల్ని తప్పక పాటిస్తారు. హైదరాబాద్పై ఆధిపత్యం సాధించేందుకు ప్రయత్నించే చంద్రబాబు తన శిష్యుడు రేవంత్ రెడ్డిని రంగంలోకి దింపారని తెలంగాణ వాదులు భావిస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం సాన్నిహిత్యమో సహచరులో కాదని అంతకు మించి ఉంది అంటారు. చంద్రబాబును గురువుగా భావించే రేవంత్ రెడ్డి గురువు కోసం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను త్యజించేందుకు సైతం సిద్ధపడుతున్నారని చెబుతున్నారు.